నమస్తే, నేను మీ సతీష్. సంచలనం రేకెత్తించినటువంటి కవిత అరెస్ట్ ఏదైతే బీఆర్ఎస్ అధినేత kcr కుమార్తె, మాజీ ఎంపీ, ప్రస్తుత ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కావటం, ఆ తర్వాత ఆవిడని న్యాయస్థానం ముందు హాజరుపరచడం, న్యాయస్థానం కూడా ఆమెకి రిమాండ్ విధించడం, ఈ క్రమంలో ఏదైతే గనక ఈడీ అధికారులు ఆమెని విచారణ చేస్తున్నటువంటి క్రమం, ఈ క్రమంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు మాత్రం చాలా ఆసక్తికరంగా మారుతున్నాయి. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రులు harish rao లాంటి వ్యక్తులు చేస్తున్నటువంటి ప్రకటనలు లేదా ఈడీకి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానిపైన తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో కూడా ఆసక్తికరమైనటువంటి చర్చలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. మరి ఏదైతే కవిత విచారణ సందర్భంగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఏమిటి, harish rao ప్రస్తుతం అంత హల్చల్ చేస్తున్నటువంటి అంశం, ఇవే అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవ్వటం, ఆవిడ ఏదైతే ఆవిడకి న్యాయస్థానం కూడా రిమాండ్ విధించటం, ఈ క్రమంలో ఈడీ అధికారులు విచారణ చేపట్టడం, ఎవరైనా కూడా అయితే విచారణకు సహకరిస్తారు, లేదంటే సహకరించకుండా మొండిగా ఉంటారు, మరి బెయిల్కి అప్లై చేసుకుంటారు, ఏదైనా ఉంటుంది. కానీ మరి విచారణకి హాజరైనటువంటి కవిత ఈడీ కార్యాలయంలో అరుపులు, పెద్ద ఎత్తున పెడగొప్పులు పెట్టడం, దాన్ని ఎలా చూడాలి అసలు?
అంటే ఈడీ కవిత గారి అరెస్ట్ అనేది వాళ్ళు ఊహించని పరిణామం అండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కవిత గారిని అరెస్ట్ చేయలేరని అనుకున్నారు. అనుకోవటానికి కారణం ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న kcr గారు ఆ టైంలో ఢిల్లీ వెళ్ళి కొంత చర్చలు జరిపి వచ్చిన తర్వాత బీజేపీ వాళ్ళు ఆమె అరెస్ట్ తప్పదు అని ఎంత గట్టిగా చెప్పారో ఆ అరెస్ట్ మాత్రం జరగకపోవటం వలన ఆ ఎన్నికల సందర్భంలో బీజేపీ యొక్క విశ్వసనీయత ప్రశ్నార్థకమైంది. ఆ ప్రశ్నార్థకమై రెండు ఒకే పార్టీ, ఒకటే కుమ్మక్కైన పార్టీలే రెండు అనే ఉద్దేశం మీద ప్రజలు బీజేపీని సీరియస్ పార్టీగా తీసుకోలే. ఇంకా టీఆర్ఎస్ ఎంతో బీఆర్ఎస్ ఎంతో బీజేపీ కూడా అంతే, రెండు ఒకటే తాను ముక్కలు అనుకున్నారు. అందువల్ల వాళ్ళకి ఒక నమ్మకం ఏర్పడింది. కవిత గారిని కూడా అంతకుముందు 3-4 సార్లు విచారించడం, నోటీసులు ఇవ్వటం ఇది జరిగినప్పుడు కూడా అరెస్ట్ రాక వెళ్ళాల. కాబట్టి ఆమె అరెస్ట్ జరగదనేది ప్రజలు నమ్మారు, వాళ్ళు కూడా నమ్మారు. కానీ భిన్నంగా మొన్న ఈడీ అధికారులు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు వస్తూనే అరెస్ట్ వారెంటు, చర్చ్ వారెంటు, తిరిగి వెళ్ళటానికి ఫ్లైట్ టికెట్లు కూడా బుక్ చేసుకొచ్చారంటే ఎంత తయారయ్యి వచ్చారు, మానసికంగా అన్ని ఏర్పాట్లు చేసుకుని వచ్చారనేది మనకు సతీష్ గారు అర్థమవుతుంది. వాళ్ళు వచ్చినప్పుడు కూడా గతంలోనే వాళ్ళ దగ్గర చాలా ఎవిడెన్స్ ఉందండి మద్యానికి సంబంధించి. అసలు నిజానికి కవిత గారు ఒక మహిళ అయ్యుండి, తర్వాత అసలు ఈమె లిక్కర్ వ్యాపారంలో వీళ్ళ కుటుంబం లేదు. లిక్కర్ వ్యాపారంలో ఉన్న కుటుంబం మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, దాదాపు ఒక 60-70 ఏళ్ళ నుంచో, ఇంకా కూడా ముందు నుంచి కూడా ఉండి ఉండొచ్చు. తర్వాత ప్రముఖమైన ఏజెన్సీలకి వాళ్ళు డీలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ సౌత్ ఇండియాకి. కాబట్టి వాళ్ళు లీడ్ తీసుకుంటారనుకున్నారు. కానీ ఈమె తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి, అసలు లిక్కర్ బిజినెస్తో సంబంధం లేని వ్యక్తి, ఈమె కీలకం అనేది ఇప్పుడు ఈడీ బయట పెట్టింది. అల్టిమేట్ అసలు కింగ్ పిన్ అని అంటేనే కవిత గారని చెబుతున్నారు. అంతకుముందు అరెస్ట్ అయిన వాళ్ళు అందరూ కూడా అప్రూవర్స్గా మారి ఇందులో కవిత గారి పాత్రే చాలా కీలకమని అందుకు సంబంధించిన ఆధారాలు కూడా వాళ్ళకి ఈడీ అధికారులకు చూపించారు. వాళ్ళు చేసిన చాటింగ్ అని, ఫోన్ సంభాషణల రికార్డింగ్లు కానీ, ఇతరత్ర జరిగిన ఆర్థిక లావాదేవీలకు సంబంధించి కానీ, తర్వాత ఏ రూమ్లో ఎక్కడ మాట్లాడుకున్నారు, ఇవన్నీ కూడా చాలా ఇవి వాళ్ళు ఎవిడెన్స్ కూడా ఇచ్చారండి. గతంలో కూడా సిబిఐ వాళ్ళు కూడా ఒక సందర్భంలో బయట పెట్టారు, ఇన్ని ఫోన్లు ఆడింది ఏమి, వాటి టెక్నికల్ నంబర్స్ ఉంటాయి కదండి, సీక్రెట్ కోడ్ నంబర్స్, ఆ ఫోన్ నంబర్స్, ఆ కంపెనీ, వాటి కాస్టు, అవి ఎన్నాళ్ళు, ఏ నంబర్, సర్వీస్ ప్రొవైడర్ ఎవరు, ఏ కంపెనీ వాడింది, ఇవన్నీ కూడా బయట పెట్టారు. ఇవన్నీ కొత్త విషయాలు ఏం కాదు. కాకపోతే ఇప్పుడు ఆమెని ఇంట్రాగేట్ చేస్తున్నప్పుడు చాలా క్రిటికల్గా, అంటే ఈమె ఏదైతే రిజెక్ట్ చేస్తుందో వాటికి సంబంధించిన పూర్తి సాక్ష్యాధారాలు చూపించడం వలన బహుశా నేను అనుకోవటం ఆమె ఒక రకంగా ఇరిటేట్ అయిపోయి అరిచి ఉండొచ్చు మీరు అన్నట్టు. కానీ సోషల్ మీడియాలో ఆమెని థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారని వస్తుంది, కానీ థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారని అయితే నేను అనుకోను. కాకపోతే ఆమె ఒత్తిడి తట్టుకోలేని పరిస్థితి అయితే ఉండొచ్చని మాత్రం నేను నమ్ముతున్నా అండి. ఎందుకంటే ఆమె చాలా తక్కువగా అంచనా వేసింది. నేను ఇంత చీఫ్ మినిస్టర్ బిడ్డని, నేను తర్వాత మాజీ లోక్సభ సభ్యురాలను, ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నాను, ఇంత పొలిటికల్ క్లౌట్ ఉంది నాకు, పవర్ ఉంది, కాబట్టి ఈడీ అధికారులు ఏదో ఇతరుల కన్నా కూడా చాలా మైల్డ్గా ప్రశ్నిస్తారనుకుంది. కానీ వాళ్ళు ఏదైతే డినై చేస్తుందో, అంటే తిరస్కరిస్తుందో లేకపోతే ఒప్పుకోవట్లేదో వాటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని పెట్టినప్పుడు ఒక రకంగా ఆమె టెంపర్ని కోల్పోయి ఒకసారి అసహనం వ్యక్తం చేస్తూ అరుస్తుందేమోననేది నేను అనుకుంటున్న విషయం. అది అయితే చెప్తున్నారు వాళ్ళు కూడా, సిబిఐ వాళ్ళు, ఈడీ అధికారులు మాత్రం పూర్తి ఆధారాలని ఆ ముందు డినై చేసిన ప్రతి అంశంలోనూ విత్ ఇన్ మినిట్స్లో చూపించి, ఇది మీ వాయిస్ అయినా, ఇది మీ అకౌంటేనా, ఇది మీ ఫోన్ నంబరా, మీరు వాడారా, అప్పటి నుంచి ఇప్పుడు రాక వాడారా, ఈ వ్యక్తితో మీరు ఫలానా రోజు మాట్లాడారా, ఇదిగో సంభాషణ వినండి, ఈ టోన్ మీదేనా, ఇట్లా చాలా క్రిటికల్ అంశాలన్నింటినీ కూడా ప్రతిదీ చూపిస్తున్నారంట. చూపిస్తున్నప్పుడు ఆమెకి డినై చేయగలిగిన పరిస్థితి లేదు, తట్టుకోలేకపోతుంది మానసిక.
అంటే అదే ఇంకా ఎటు వాళ్ళు కొట్టడాలు అలాంటివి ఏమి ఉండవు, కానీ సమాధానాలు చెప్పలేక ఫ్రస్ట్రేట్.
అంటే కొట్టక్కర్లేదు కానీ చెప్పలేని పరిస్థితి, చాలా మానసికంగా ఒత్తిడి ఎదుర్కొంటుందనేది చెప్తున్నారు. ఇప్పుడు ప్రతిరోజు ఆమెకు ఇంకొక అవకాశం ఏమి ఇచ్చారంటే, ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కలవచ్చు, ఇంటి నుంచి భోజనం తెచ్చుకోవచ్చు, 6 నుంచి 7 గంటల సేపు విరామ టైంలో వీళ్ళు కలుస్తున్నారు. కలుస్తున్నప్పుడు కూడా ఆమె కుటుంబ సభ్యులకి చెప్తున్నంత చాలా కష్ట, కళ్ళనీళ్ళు పెట్టుకుని వీళ్ళు కూడా ధైర్యం చెప్తున్నారు. వీళ్ళ శక్తి మేరకు వీళ్ళు కూడా ఈడీ అధికారుల మీద కొంచెం సందేశాలు పంపిస్తున్నారు. మాకు ఇంకా రాజకీయ పవర్ లేదని మీరు అనుకోవద్దు, మాకుండే బలాలు మాకున్నాయి, మీరు కనుక ఓవర్ యాక్షన్ చేస్తే మీకు కూడా హైదరాబాద్లో ఆఫీసులు ఉన్నాయి, అట్లా కొంచెం మేము హైదరాబాద్లో
harish rao గారు కూడా ఏదో మీరు ఒత్తిళ్లు తీసుకొచ్చినట్టయితే పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటా అని అన్నారని ఏవో వార్తలు కూడా వస్తున్నాయి. ఇందులో ఎంతో
అంటే గతంలో తెలంగాణ యాజిటేషన్ అప్పుడు అట్లా ఆయన పెట్రోల్ పోసుకుంటానని అగ్గిపెట్టి ఏదైనా ఎతికాడన్నారు కదండి, అట్లా బహుశా అది అక్కడ కూడా ప్రయోగించారు. ఒకసారి ఢిల్లీ ఏపీ భవన్లో ఒక ఉద్యోగస్తుడిని ఎట్లా కొట్టాడండి, అంత లైవ్లో కూడా వచ్చింది. harish rao గారు ఒక జెంటిల్మ్యాన్గా అనుకుంటారు కానీ ఒకసారి ఆయన కొంచెం బ్యాలెన్స్ తప్పినప్పుడు మామూలుగా కొట్టలేదండి ఒక ఉద్యోగస్తుడిని. ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీ అతను, అక్కడ ఎందుకు అంత కొట్టారో కూడా అప్పుడు తెలియదు. అంటే ఒక భయోత్పాతం సృష్టించాలి అనే ఒక దృక్పథంతో. కాబట్టి ఇక్కడ కూడా ఈడీ అధికారుల మీద మరి బహుశా ఆయన కొంచెం అని కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడైతే ktr గారు బెదిరించాడు, మీకు మేము కనుక సుప్రీంకోర్టుకి వెళ్తే మీ పరిస్థితి ఏమవుద్దో చూసుకోమని. ఇప్పుడు సుప్రీంకోర్టుకి వెళ్ళి వీళ్ళు క్వాష్ పిటిషన్ వేయొచ్చు కదండి, ఆధారాలే లేవని అంటే.
అవును,
ఇప్పుడు chandrababu naidu గారు నాకు స్కిల్ కేసులో స్కిల్ డెవలప్మెంట్లో నాకు సంబంధం లేదని క్వాష్ చేసాడు ఆయన. బెయిల్ కోసం కూడా ఇలా చివరికి హెల్త్ కండిషన్ మీద తీసుకోవాల్సి వచ్చింది, కానీ క్వాష్ పెండింగ్లో పడి డిలే అవ్వటం వలన అట్లా వీళ్ళు కూడా క్వాష్ పిటిషన్ వేస్తే అదొక ఛాలెంజింగ్ ఉండేది. పూర్తిగా తెలంగాణ ప్రజలకు కూడా కొంత మానసిక ధైర్యం ఉండేది, తృప్తి, అరే మన కవిత దాంట్లో లేదంటుందని. అట్లా కాకుండా వీళ్ళు ఉందని ఏమో వాళ్ళు ప్రూఫ్లు చూపిస్తున్నప్పుడు డినై చేయలేని పరిస్థితుల్లోనూ ఉన్నారు. అట్లాంటప్పుడు అది పోనీ ఏమైనా మంచి కేసా అంటే లిక్కర్ కేసు, తర్వాత మన స్టేట్కి తెలంగాణకు సంబంధించింది కూడా కాదు, అదే ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించిన అంశం అది. అట్లా ఈమెకి ఇంత అధికారం ఈ పార్టీ కుటుంబానికి ఇస్తే కుటుంబం అధికార దుర్వినియోగం చేసుకుంటుందనే మాట ఇప్పటికే రావటం వలన ఇక్కడ ఓడిపోయారు. ఇది గోరుచుట్టు మీద రోకటి పోటులాగా ఉంది సతీష్ గారు. ఇప్పుడు kcr గారు లాంటి వ్యక్తి రేపు జాతీయ స్థాయిలో ఒక ప్రొజెక్ట్ అవ్వాల్సిన వ్యక్తి, వాళ్ళ అమ్మాయి ఇలాంటి ఒక చిల్లర కేసులో అరెస్ట్ అవ్వటం, తర్వాత కస్టడీకి వెళ్ళటం, ఈ కస్టడీ కూడా బెయిల్ కూడా వస్తుందని ఎవరు చెప్పలేకపోతున్నారండి. మనీష్ సిసోడియా పరిస్థితే దాదాపు సంవత్సరం నుంచి అక్కడ ఉన్నాడు. ఆయన ముఖ్యమంత్రి కూడా ఢిల్లీకి డిప్యూటీ చీఫ్ మినిస్టర్.
అదే డిప్యూటీ ముఖ్య
అలాంటి పోస్ట్లో ఉన్న వ్యక్తిని ఇవ్వటం లేదంటే అసలు అంతకన్నా కూడా కీలకమైన వ్యక్తి ఈమె అంటున్నారు ఇప్పుడు. కాబట్టి ఈ బెయిల్ మీద కూడా చాలా అనుమానాలు ఉన్నాయండి. ఒకవేళ కనుక అంత డిలే జరిగిందంటే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి కూడా ఇది దెబ్బే.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అనేటువంటి అంశం బీఆర్ఎస్ అధినేత kcr కి అయితే గోరు చుట్టు మీద రోకల్ పోట్లా తయారైంది. అయితే ఈ క్రమంలోనే కవితకు సంబంధించి విచారణ క్రమంలో ఈడీ అధికారులు అడుగుతున్నటువంటి ప్రశ్నలకి వాళ్ళు ఏదైతే కనుక వాళ్ళు ప్రశ్నించేటువంటి విధానం అందులో భాగంగా అడుగుతా ఉంటే వాటికి సమాధానాలు చెప్పలేక అసహనానికి గురవుతూ తన సహనం కోల్పోతున్నటువంటి కవిత ఈ విధంగా అరుపులు పెడగొప్పులు ఏమైనా పెడితే పెట్టి ఉండొచ్చును. కానీ ఏదైతే ఈ రోజున వాస్తవాలు ఒక్కొక్కటిగా కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా చేసిన తప్పుకి ఎవరైనా కానీ తప్పు చేసినట్లయితే మూల్యం చెల్లించుకోక తప్పదు. ప్రస్తుతం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా అదే జరుగుతున్నట్లుగా అయితే చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలతోటి అర్థమవుతా ఉంది అన్నటువంటి భావాన్ని కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, వీక్షకులు కూడా.